నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Kalluri Srinivas Reddy గారు. సార్ నమస్తే. సార్, telangana విషయానికి వస్తే మొత్తం పాలన మొత్తం అటు మహారాష్ట్ర, telangana రాజకీయాలు మొత్తం ఢిల్లీలో జరుగుతున్న పరిస్థితి. ముఖ్యంగా KTR 2 సార్లు ఢిల్లీ వెళ్ళారు, మొన్న ఒకసారి ఢిల్లీ వెళ్ళారు, నిన్న ఒకసారి ఢిల్లీ వెళ్ళారు. ముఖ్యంగా ఆయన ఏమంటున్నారంటే సీనియర్ జర్నలిస్టులు కానీ, అదేవిధంగా మానవ హక్కులు కానీ, అదేవిధంగా పౌర హక్కుల నాయకులు, మేధావులు ఎందుకు మౌనంగా ఉన్నారు, Lagacharla మీద ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి KTR వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు సార్?
అంటే బేసికల్గా వారు అడిగేది సమాజానికి నైతికంగా కనపడుతుంది, కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఆ నైతికత ఉందనిపించదు. ఎందుకంటే ఇక్కడ సమస్య ఏంది, హరగోపాల్ ఎందుకు మాట్లాడడం లేదు, కోదండరామ్ ఎందుకు మాట్లాడలేదు, బై న్యాచురల్ వాళ్ళు అంటున్న మాట వాస్తవమే అయినా కానీ అడిగే వాళ్ళ నైతికత మీద ఆధారపడి ఉంటుంది. జనరల్గా ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అంటే, ఇప్పుడు జరుగుతున్న దానికంటే గడిచిన 10 సంవత్సరాల్లో జరిగిన అనర్థాలను వాళ్ళు నెమరేసుకున్నప్పుడు ఇప్పుడు మాట్లాడాల్సి ఉన్నా కానీ అడిగేవాడికి నైతిక లేదు అనే స్థాయిలో ఈ మేధావులు ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే పోయిన 10 సంవత్సరాలలో ఇదే ఫార్మాసిటీలను రాష్ట్రం హైదరాబాద్ పక్కన ముచ్చర్ల దగ్గర 11,000 ఎకరాలను సమీకరించి ఫార్మాసిటీ నిర్మాణానికి ప్రతిపాదన చేసింది కేసీఆర్ ప్రభుత్వం. కాబట్టి మరి నిజంగానే అదే జరిగి ఉంటే మరింత విధ్వంసమే కదా. అక్కడ సేకరించిన భూముల నిర్వాసితులు అది కూడా సమస్యనే. అంటే అందుకని అడిగేవాడికి నైతికత ఉండాలి. బీఆర్ఎస్ నాయకులు అసలు ఫార్మాసిటీ దాని ప్రతిపాదన తీసుకొచ్చిందే రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం. భూములు కూడా చాలా మేరకు స్వీకరించింది, కొన్ని ఇంకా రావాల్సినవి ఉన్నాయి. అక్కడ కూడా నిర్వాసితులది ఇదే సమస్య. Lagacharla లో ఏ సమస్య అయిందో అక్కడ కూడా అదే సమస్య అయింది 10 సంవత్సరాలు. కాబట్టి నియతు నిజాయితీ అనేది లేనివాడు మాట్లాడిన ప్రశ్నించినప్పుడు ప్రజలు దాన్ని స్వీకరించరు. సరే వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరు, దేనికోసం మాట్లాడతలేరు అంటే ఆయన చేసిపోయింది ఈయన చేస్తున్నాడు, ఆయన కంటే మించి ఏం తక్కువ చేస్తలేడు, అది ఉంది అభిప్రాయం ఈ ఫార్మాసిటీల విషయంలో. అయితే రేవంత్ ప్రభుత్వం ఏం చేసిందంటే అతను ఒకటే దగ్గర ఫార్మాసిటీ నిర్మాణానికి ప్రతిపాదన చేసింది కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఇతను వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్లస్టర్గా మార్చి జిల్లాకు ఒక క్లస్టర్ పెడదామనేది వాళ్ళ ప్రతిపాదన, కొత్త ప్రతిపాదన. అందులో భాగంగానే Lagacharla లో అక్కడ ఒక క్లస్టర్, వికారాబాద్ జిల్లాలో, మెదక్ జిల్లాలో, నల్గొండ జిల్లాలో ఇట్లా.
ప్రతి జిల్లాకు క్లస్టర్ పెట్టాలి ఫార్మాసిటీది అనేది ఈ కొత్త ప్రభుత్వం ప్రతిపాదన. కాబట్టి గతంలో లేనిది ఇప్పుడు జరుగుతున్నది కాదు కదా. ఆ ప్రతిపాదన తెచ్చింది బీఆర్ఎస్ కాబట్టి ఆ ప్రశ్న అడిగే నైతికత అసలు నిజానికి బీఆర్ఎస్కి లేదు. కాబట్టి వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరంటే అప్పుడు కూడా ఏం మాట్లాడింది వాళ్ళు, ఏం అడ్డుకోగలిగారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో హరగోపాల్ కానీ కోదండరామ్ కానీ? అంటే ప్రెస్కు వార్తలు ఇవ్వడం తప్ప, మీడియాకు వార్తలు ఇవ్వడం తప్ప, మీడియాకు ప్రకటనలు చేయడం తప్ప వాళ్ళు కూడా పెద్దగా చేసింది ఏముంది ఆ కాలంలో కూడా, ఈ కాలంలో కూడా వాళ్ళు ఏం చేయలేకపోతుందనే మనం అనుకోవాలి. అంత మాత్రాన అతను చేసినప్పుడు అడగలేదు కానీ ఇప్పుడు మాత్రం అడగాలని KTR ఆశించడం అదో దుర్మార్గమే కదా. అట్లా అని మనం ఫార్మాసిటీలను, ఫార్మా క్లస్టర్లను సమర్థించడం కాదు ఇక్కడ. అంటే రాజకీయంగా ప్రతిపక్షం రాష్ట్రంలో telangana లో ఎంత నైతికతను కోల్పోయిందో మనకు అర్థమైంది. అసలు నువ్వు ఈ ప్రభుత్వం మీద బీఆర్ఎస్ పార్టీ ఏ క్వశ్చన్ చేసినా కానీ ఆ క్వశ్చన్లో రిపీట్లీ వాళ్ళకే తగులుతున్న పరిస్థితి. నైతికతను కోల్పోయినటువంటి ప్రతిపక్షం రాష్ట్రంలో ఉండడం నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే కనీస నైతికతనైనా ఉండాలి. వాళ్ళు చేసిన పొరపాట్లన్నీ ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్నా కానీ మళ్ళీ అదే ప్రతిపక్షం అడుగుతుందని అంటే ఏం విలువ ఉంటుంది దానికి?
అంటే
కాబట్టి నైతికత లేని రాజకీయాల వల్ల నిజంగానే ప్రజలకు మేలు జరుగుతున్నది కూడా లేదు. మేలు జరుగుతుందని నేను చెప్పను. మేలు జరగకపోవడానికి కూడా అధికార పక్షాన్ని ఎంత అంటున్నామో ప్రతిపక్షం కూడా అంతే ప్రధానంగా కారణమవుతున్నది. ఎందుకంటే ఫార్మాసిటీలకు బాటేసింది telangana రాష్ట్రంలో ఎవరంటే బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇదే కేసీఆర్ ప్రభుత్వమే, ఇదే KTR మంత్రిగా పనిచేసిండు, ఇండస్ట్రీస్ మంత్రిగా KTR గారు ఫార్మాసిటీ ప్రతిపాదన తీసుకొచ్చి ముచ్చర్ల అవతల దాదాపు 11,000 ఎకరాలు ఇప్పటికే సమీకరించిన పరిస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు Lagacharla మీద ఏమని మాట్లాడతాడండి KTR? అరే Lagacharla ప్రజల సమస్య వేరు, రాజకీయంగా KTR మాట్లాడడం వేరు. నిజానికి ఫార్మా కంపెనీలు అనేటివి మనకు అవసరం లేని వాస్తవంగా. ఫార్మా కంపెనీలతో వాళ్ళు భూములు పోతున్నాయి, మేము ఇవ్వము అనే ప్రతిపాదనతో అక్కడ ప్రజలు ఉండొచ్చు, దాన్ని సమర్థించాలి, వాళ్ళకు ఉన్నటువంటి అధికారమే. ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది భూ యజమాని ఇష్టం మీద ఆధారపడుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే దానికంటే మించి ఫార్మా కంపెనీలతోటి ఏదైతే పొల్యూషన్ పెరుగుతుందో telangana కు మంచిది కాదు. ఒక లగచర్లనే కాదు, నువ్వు ఎక్కడ ఫార్మాసిటీ పెట్టినా, క్లస్టర్లు పెట్టినా, ఆ కంపెనీలు వచ్చినా దానికి మించిన అనర్థమే మనకు జరుగుతుంది. పెట్టుబడులు వస్తున్నాయని లెక్కలు చెప్పడం కాదు. ఆ పెట్టుబడులు మంచివా చెడవా, లేకపోతే మన పర్యావరణాన్ని ఏమైనా దెబ్బతీస్తున్నాయా, పొల్యూషన్ పెరుగుతుందా, ఆ ఉద్దేశంతో ప్రభుత్వాలు లేవు, ప్రతిపక్షం లేదు. ఇప్పుడున్న ప్రతిపక్షం ఆ ప్రతిపాదన తీసుకొచ్చింది అదే కదా.
దానికి మూల కారణం ఇప్పటి ప్రభుత్వం కంటే గత ప్రభుత్వం చేసిన ప్రతిపాదనల వల్ల జరుగుతున్న అనర్థాలని మనం ఎందుకు అనుకోకూడదు? అప్పుడు ఎందుకు లేదు ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వానికి సోయి? ఫార్మా కంపెనీలు telangana కు ఏం అవసరం ఉంది? ప్రపంచంలో ఏ దేశం కూడా ఫార్మా కంపెనీలను అలౌ చేస్తలేదు. ఎందుకు చేస్తలేదు? దాంతో వచ్చే పొల్యూషన్ ద్వారా ఇబ్బందులు, సమస్యలు, రోగాలు, మరణాలు జరుగుతున్న పరిస్థితి. కాబట్టి ఎవరు అలౌ చేస్తలేరు. ఎవడు ప్రపంచంలో అలౌ చేయని కంపెనీలు మనం అలో చేస్తున్నామంటే ఎట్లయినా వస్తారు. ఎందుకు రారు? ఫార్మా కంపెనీ పెట్టడానికి నువ్వు పర్మిషన్ ఇస్తున్నావంటే వస్తారు. అంటే నువ్వు ఒక రకంగా చెప్పాలంటే ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఇది. భూములు పోతున్నది అనేది అక్కడ స్థానికుల సమస్య అయినా ఫార్మా కంపెనీలు అనేది telangana కు అనర్థమైనటువంటి విషయం, అందులో ఎవరికి అనుమానం లేదు. ఆ సెన్స్లో మాట్లాడుతుందా బీఆర్ఎస్ ప్రభుత్వం? ఫార్మా కంపెనీలు మనకు వద్దు అనేది ప్రతిపాదన telangana ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నప్పుడు ఆ ప్రతిపాదన చేసి ఉంటే ఫార్మాసిటీ ఎందుకు వచ్చేది?
అది congress మాట్లాడలేరుగా, మరి మీరు మాట్లాడుతున్న congress మాట్లాడలేదు,
congress మాట్లాడతలేదు. నేను అదే చెప్తున్నా, సమాంతర దోషులుగా తేలుతారు కదా. కానీ ఇక్కడ జరిగింది ఏంది? పొలిటిసైజ్ చేసుకొని రెండు పార్టీలు బతికే ప్రయత్నం చేస్తున్నాయి. రెండు పార్టీలు అంటే అధికార పార్టీలు ఉన్నదాన్ని బ్లేమ్ చేసే పొలిటికల్ గేమ్ తప్ప KTR ప్రభుత్వం, KTR ది కానీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రతిపక్షాన్ని కానీ అలా ఏంది బ్లేమ్ గేము.
congress ప్రభుత్వం.
ఈ బ్లేమ్ గేమ్ పొలిటికల్గా వాడుకుంటున్నారు తప్ప నిజంగానే ఫార్మాసిటీ జరిగే అనర్థాల మీదనో నిజంగానే భూములు పోతున్న వాళ్ళ తరఫున పోరాడుతున్నది అనేది కాదు. ఎందుకంటే కలెక్టర్ మీద దాడి జరిగినప్పుడు వాంటెడ్లీ జరిగింది అనేది చాలా విషయాలు మనకు అక్కడ చెప్తున్నాయి. అక్కడ సమస్య ప్రస్తావన కంటే రాజకీయం ఎక్కువైపోయింది. రాజకీయం ఎక్కువైపోయినప్పుడు ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడమే ప్రతిపక్షం యొక్క ఉద్దేశంగా జరిగినట్టుగా మనకు కనపడుతుంది కదా. కానీ మరి దాన్ని పొలిటిసైజ్ చేసుకుంటే నష్టపోయేది ఎవరు? మధ్యలో ప్రజలు, అంతే కదా. సరే, అధికార పక్షం ఎంత దోషం అని మనం అనుకున్నా కానీ ప్రతిపక్షాన్ని అంతకు మించిన దోషం కూడా ఉంది. అంటే ఒక అదేంది దుష్టమైన రాజకీయాలు telangana లో ఇవాళ నడుస్తున్నాయి అనేది నా అభిప్రాయం. అది ప్రజల కోణంలో ప్రతిపక్షం పనిచేస్తుందా అంటే అట్లా మాత్రం నాకు అభిప్రాయం లేదు. అట్లా ఉండుంటే ఫార్మాసిటీ మనకి telangana కు వచ్చేది కాదు కదా. ఫార్మాసిటీ ప్రతిపాదన వచ్చేది కాదు. ఆ ప్రతిపాదన తెచ్చినోడే ఇలా ఫార్మా కంపెనీలు ఏదో మాట్లాడుతుండంటే ఎవడికి ఉండాలి సిగ్గు? అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక తీరుగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక తీరుగా వ్యవహరించే పద్ధతి బీఆర్ఎస్ది మనకు అడుగడుగునా కనపడుతుంది. ప్రతి విషయంలో నైతికత కోల్పోతున్న పరిస్థితే ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం కూడా వాటినే ఫాలో అవుతున్న దానిలో ఏం డౌట్ లేదు. రేవంత్ ప్రభుత్వం ఏదో మంచిది, ఫార్మా క్లస్టర్ తీసుకొస్తున్నది అభివృద్ధి కోసం అనేది నేను కూడా నమ్మను. కావాలంటే other industries, technical industries, technology industries తీసుకురా, వాటితోటి ఏం పొల్యూషన్ నష్టమయ్యేది లేదే.
రెండోది అభివృద్ధి కూడా జరుగుతుంది కదా. ఈ అడ్డమైన ఫార్మా కంపెనీలు ఎవరికి కావాలండి? దరిద్రం జనాలను చంపే కంపెనీలు తీసుకొచ్చి పెట్టుకోవడం లాభమైంది? ప్రపంచంలో ఎవడు అలో చేస్తలేని కంపెనీలు వచ్చి ఈడబెడితే నష్టపోయేది ఎవరు? telangana ప్రజలే కదా అల్టిమేట్గా. ప్రతిపాదన చేసింది బీఆర్ఎస్, ఇవాళ దాన్ని అమలు చేయబోతున్నది congress. ఈ రెండు కూడా తప్పే పనిచేస్తున్నాయి ఫార్మా కంపెనీల విషయంలో. అది ప్రజలకు జరిగే నష్టమే, అందులో ఏం అనుమానం లేదు. KTR ఏదో ఇలా హరగోపాల్ మాట్లాడలేదు, కోదండరాం మాట్లాడతలేడు, పౌర హక్కుల సంఘాలు మాట్లాడతలేవు అంటే నీకు ఒకళ్ళతో పుచ్చుకొని కూర్చున్నారు. నువ్వు చేసింది ఏంది గతంలో? ఇవాళ వ్యతిరేకిస్తారు నువ్వు అంటే పొలిటిసైజ్ చేసినావు అనేది మేధావులకు కూడా అర్థమవుతుంది కదా. నిజంగానే ప్రజల తరఫున KTR బీఆర్ఎస్ పనిచేస్తే Lagacharla లో అది మంచిదే, కానీ అట్లా కనపడతలేదు కదా. పొలిటికల్ మైలేజ్ కోసం మాత్రమే దాన్ని ఇష్యూగా చేసి కూర్చుంటున్నావు తప్ప పబ్లిక్ తరఫున పోరాడుతున్నది బీఆర్ఎస్ లేదు. నిజంగానే పబ్లిక్ తరఫున పోరాడేది ఉంటే నద్దు ఈ పొల్యూటెడ్ కంపెనీలు మాకొద్దు అని ఒక పొలిటికల్ మూవ్మెంట్ తీసుకురా. ఎందుకు తీసుకురాలే? ఆ ప్రతిపాదన చేసేది నువ్వే కాబట్టి నువ్వు తీసుకొస్తలేవు.